అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వశక్తివంతుడు అయిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మా మిమ్మల్ని ధ్యానించే వాక్యాన్ని మాకు అనుగ్రహించి తండ్రి, మీరు మా మీద కృప చూపి మన సజీవ లెక్కలో ఉంచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. చదివిన, ధ్యానించిన వాక్యమును మా హృదయములో భద్రపరుచుకొని వాక్యానుసారమైన జీవితమును జీవించగలిగే కృపను, దయను, కరుణను మా మీద చూపి తండ్రి మమ్మల్ని సరిచేయమని, మా పాపములను శాపములను తీసివేయమని, నీకు వ్యతిరేకమైన కార్యములను చే జరగకుండా చేయకుండా మమ్మల్ని రక్షించమని, కాపాడమని, తప్పించమని ఈ మా మనలను మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దర్యావేషు పాలనయందున దానియేలు యావేకు మ్రొక్కనందున, దర్యావేషు కాలమందున ఆ దానియేలు యాహ్వాకు మ్రొక్కినందున, పట్టి బంధించి రాజు చెరసాలలో వేసి, పట్టి బంధించి రాజు చెరసాలలో వేస్తే రాజు కలలు చెప్పలేదా, సింహము నోరు మూయలేదా, ఓ భక్తుడా పిలువలేదా? పట్టి బంధించి రాజు సింహాల బోనులో వేస్తే, పట్టి బంధించి రాజు సింహాల బోనులో వేస్తే సింహము నోరు మూయలేదా, ఓ భక్తుడా రాజు తిరిగి పిలువలేదా? సింహము నోరు మూయలేదా, ఓ భక్తుడా రాజు తిరిగి పిలువలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయలోకం బాధలు చూచినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, ప్రాణం పెట్టిన యాశ్వ ఉన్నాడు, ఓ భక్తుడా జీవమిచ్చిన యాహ్వా ఉన్నాడు, ప్రాణం పెట్టిన యశ్వ ఉన్నాడు, ఓ భక్తుడా జీవమిచ్చిన యాహ్వే ఉన్నాడు.
దావీదు రాజుని సౌలు రాజు యొద్ద నుంచి కాపాడినప్పుడు అదోనయ వారికి రా రాసినటువంటి స్తుతి కీర్తన, దావీదు గారు రాసినటువంటి స్తుతి కీర్తన మనము ధ్యానిస్తూ ఉన్నాం. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి. కేరూబు మీది ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను. నీటి మబ్బుల సముదాయములను ఆకాశపు దట్టపు మేఘములను వ్యాపింపజేసెను. ఆయన సన్నిధి కాంతిలో నుండి నిప్పు కణములు పుట్టెను. అదోనై ఆకాశమందు గర్జించెను. సర్వోన్నతుడు ఉరుము ధ్వని పుట్టించెను. తన బాణములను ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను. మెరుపులను ప్రయోగించి వారిని తరిమివేసెను. ఎలోహిం గద్దింపునకు తన నాసికారంధ్రముల శ్వాసము వడిగా విడువగా ఆయన గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను. భూమి పునాదులు బయలుపడెను. ఉన్నత స్థలముల నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. నన్ను పట్టుకొని మహాజలరాశుల నుండి తీసెను. బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలముందు వారు నా మీదికి రాగా హషేం నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టడును గనుక ఆయన నన్ను తప్పించెను. ఈ స్తుతి కీర్తనలు చాలా అధ్యాయాలు ఉన్నాయి, చాలా వచనాలు ఉన్నాయి. రేపటి దినమున దీనిని కంప్లీట్ చేద్దాం. ఆమేన్.